అన్నా అన్నా,
అయ్యో ఇదేనన్నా మరి మున్సిపాలిటీ వాళ్ళు ఊరుకొక్కను విసిరేసినట్టు విసిరేశారు.
పోలికలొద్దు.
అన్నా, ఉన్న ఒక్క బస్సు మిస్ అయిందన్నా, ఇప్పుడు ఏం చేద్దాం?
అయితే జీపుని పిలుస్తామంటావా?
జీపోడెప్పుడో వెళ్ళిపోయాడ్రా. ఇప్పుడు నాకు కావాల్సింది నా భార్య కాదు, పగ, ద్వేషం.
పగనా?
అవునరా, ఏ రాఘవరెడ్డి కారణం వల్ల అయితే నేను ఇక్కడికి వచ్చి పడ్డాను, ఆ రాఘవరెడ్డిని హతమార్చి తీరుస్తాను. నువ్వు వెళ్ళి రాఘవరెడ్డికి చెప్పు. ప్లేస్ వాడు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం వాడు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తానని చెప్పు.
ఇది డైలాగ్ చెప్పినంత ఈజీ కాదన్నా. ఆడి పెరట్లో చెట్టాకు కూడా వీకలేం మనం.
వాడు నన్ను ఎక్కడైతే అవమానపరిచాడో అక్కడే, అంటే ఈ బస్ స్టాండ్ లోనే వాణ్ణి హతమారుస్తాను.
అన్నా, శోభనం ఎలాగా జరగలేదు, ఇక్కడ దేనైనా సెటప్ చేయమంటావా?
మెల్లిగా మెల్లిగా దిగాలి నాయనా.
అన్నా, అన్నా, నీ ఫ్యాన్ పెట్టుందన్నా.
ఏంది లస్మమ్మా, ఇన్నేళ్ళకి చూడాలనిపించినదా మీ అన్ననే? ఏకంగా నేను పోయినాక రాకపోయినావా? దినం కూడా తినిపోయి ఉండేదానివే.
ఏందన్నా అన్నీ తెలుసు కూడా నువ్విట్టా మాట్లాడుతున్నావు?
ఇంకెట్టా మాట్లాడమంటావా? ఎప్పుడు ఏదో జరిగినదనే ఇన్నేళ్ళు నా గడప దొక్కకపోతురే నువ్వు నీ పెనిమిటిలో. సర్లే, కడుపులో ఉండే బాధ దాచుకోలేక బయటికి కక్కేసిన, బాధపడమాక.
ఇలా రావే అన్నా, నీ మేనకోడలు అంజలి. నమస్తే.
మేనగోళ్ళేందమ్మే, నాకు కాబోయే కోళ్ళు అయితేనో. ఏంది కోళ్ళ పిల్ల, బాగా చదువుకుంటాండావా? అదిగో ఆడున్నాడే మా ముండ Raaghava, ఆడికి చదువు ఎట్టాగా అబ్బలేదో, నువ్వైనా జాగ్రత్తగా చదువుకో. ఒరే Raaghava, అట ఎర్రి మొగం వేసుకుని చూస్తా నిలబడతావేందిరా?
నాయనా
అత్తోళ్ళు రాత్రి అంతా ప్రయాణం చేసి అలసిపోయి ఇచ్చుంటారు, తీసుకుపోయే వాళ్ళు గదులు చూపించు.
అట్నే రే, సామాన్లు తీసుకురాండి రా.
లోపలికి రండమ్మా.
రాంజలే, నీకు గదులన్నీ చూపిస్తాను. అంజలే, నీకు జున్ను అంటే ఇష్టం కదా, ఇన్ని మురుబాలు తీసి పెట్టున్నాను.
ఏమిటే మీ అన్నయ్య కోడలు కోడలని తెగ మురిసిపోతున్నాడు. మా అన్నయ్య చావు బతుకుల్లో ఉన్నాడు, చూడాలని నువ్వు ఏడిస్తే ఇక్కడికి తీసుకొచ్చాను కానీ పెళ్లి సంబంధాలు మాట్లాడటానికి కాదు. ఇంకొకసారి టాపిక్ ఎత్తాడు.
అంజలి, అంజలి, నీకోసం ఏం తెచ్చినాను చూడుమే.
యా మే ఏంటివి?
మామిడికాయలు ఉప్పు కారం వేసి తీసుకొచ్చినాను మే.
దేనికి?
దేనికేంది మే, మామిడికాయలంటే చాలా ఇష్టం కదా నీకు చిన్నప్పుడు.
చిన్నప్పటి రుచులు అభిరుచులు పెద్దయ్యాక మారవనుకోవడం నీ ఫూలిష్నెస్. అయినా మామిడికాయలు బాడీకి హీట్, అవి తింటే పింపుల్స్ వచ్చి స్కిన్ పాడవుతుంది. నాకొద్దు. Today's paper.
లక్ష్మికి వేణుగోపాల స్వామి గుడిలో మొక్కుందట, బండిస్తే వాళ్ళు వెళ్ళొస్తారు.
ఆ చెప్పేదేదో నాకే చెప్పొచ్చు కదా, అట గోడలతో షట్లతో చెప్పే బదులు. ఒరే Raaghava,
దిగండి మెల్లిగా మెల్లిగా. నమస్తే వీరయ్య, బాగుండవా? ఎవరో చూసినావా? నా మరదల పిల్ల, నా కాబోయే పెండ్లాం.
పద మమ్మీ.
రే లోపల తీసుకెళ్ళి పూజ చేయించండి. ఇదిగో వీరయ్య, తొందరలో మీ పెళ్ళవుతుంది, నువ్వు రావాలా?
అలాగేనయ్యా.
నమస్కారం బాబు.
51 కొబ్బరికాయలు ఇవ్వండి.
నమస్తే కిష్టయ్య, బాగుండవా?
బాగున్నాను బాబు.
అవును, నువ్వు పొలాన్ని గుత్తకు తీసుకొని 2 సంవత్సరాలుగా డబ్బులు ఇవ్వకపోతే ఎట్టా?
సరిగ్గా లెక్క పెట్టావా?
భలే ఓడుకుండవు నువ్వు.
మొత్తం ఎంతైంది?
ఇచ్చేస్తానండి.
250.
ఇదెవరో చూసినా నా మరదలు, బాగుండలా? ఇదిగో
250.
అవునండి,
టెంకాయలకి నేను డబ్బులు ఇస్తాను కానీ మీరు కానివ్వండి కానివ్వండి.
అట్టగైనా
అలాగేనండి.
మా ఇద్దరు పెళ్లికే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని రాకుండా ఉండమాక, మతికి పెట్టుకొని రావాలా.
చాలా సత్యమైన గుడమ్మా ఇది. ఉండమ్మా ఉండమ్మా, ఇక్కడ కాదు అటుపై కొట్టుకో. అట్లా మీరు కొట్టండి అమ్మా.
ఎంత అయిందయ్యా?
250 రూపాయలు.
250.
చూడరా.
పోగులేండి.
అంజలి, అంజలి, మామ మామ ఆగు మామ, ఇప్పుడు ఏమైందని అంత భయపడి వెళ్ళిపోతా అంటారు.
ఆ బాంబులు నా భార్య కూతురు నెత్తిన పడి వాళ్ళు చచ్చుంటే మీకు తృప్తిగా ఉండేది.
అంత మాట అనదు మామ. అంజలి వాళ్ళ చేతిలో బలైపోకూడదని కదా నేను అంత పని చేసింది. మామ, 14 ఏళ్ల తర్వాత మీరు ఊరెచ్చినారు. ఈ 4 రోజులుగా మా నాయన కండ్లలో నేను చూసిన ఆనందం ముందెప్పుడూ నేను చూడలేదు. ఆయన ఇంత సంతోషంగా ఉన్నాడంటే దానికి కారణం మందులు మాత్రలు కాదు మామ, బంధుత్వం. మీరు అత్త ఆయన కళ్ళెదురుగా ఉండడమే.
బంధుత్వాలే కావాలనుకుంటే ఇలా రగులుతున్న పగలతో బతకర్రా, ప్రశాంతంగా బతుకుతారు. మిమ్మల్ని చూడాలనుకుంటే ఇక్కడికి ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని రావాలిరా. ఇక్కడ కొంతకాలం ఉంటే ఇక్కడి నుంచి వెళ్లేది మేం కాదురా, మా శవాలు.
ఏంది బావా అరిసి గీ పెడతాండావు? ఈడుండడం నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపో, అంతేగాని నీ నోటికి వచ్చినట్టు అలా మాట్లాడబాక.
నాయనా
నువ్వుండ్రా. నా కొడుకు చేసిన తప్పేంది? ఆడు కాబట్టి చేయి నరికినాడు, అదే నేనే ఇంటానా? తలకాయ నరుకుండేవాడిని. అది మగతనం అంటే.
మగతనం మనుషుల ప్రాణాలు తీయటం మగతనం కాదు, ప్రాణాల విలువ తెలుసుకోవటం మగతనం. ఆ మగతనం చూపించే కట్టుకున్న భార్యని పోగొట్టుకున్నావు, చివరికి అన్నదమ్ముల శవాలను కూడా చూడలేకపోయావు. ఆ మగతనం చూపించే కాళ్ళు రెండు పోగొట్టుకుని ఇలా అవుటి వాళ్ళలో కోలపడ్డావు. మీ ప్రతాపాన్ని, మీ చుట్టూ ఉన్న హంగు ఆర్భాటాలను చూసి మీరు మురిసిపోవచ్చు, మీసాలు మెలేయవచ్చు. కానీ మీరెంత అనాగరికంగా బతుకుతున్నారో తెలిస్తే సిగ్గుతో తల వంచుకుంటారు. మీకన్నా అడవిలో క్రూరమృగాలనయం, అవి ఆకలేసినప్పుడే మనుషులు చంపుతాయి. కానీ మీరు సరదా కోసం మనుషులు చంపుతారు. మీ సంస్కృతిలో అజ్ఞానంలో మీరు ఉన్నంతకాలం రాక్షసులుగానే మిగిలిపోతారు. ఇక నుంచి ఈ ఇంటి నుంచి ఏ వార్త మా ఇంటికి రాకూడదు. చివరికి అది చావు వార్త అయినా సరే. లక్ష్మి రండి.
అత్త, అత్త ఎల్లదత్త,
చెల్లె
అత్త నాయన కోసం ఉండిపోతా, అత్త నాయనకు ఒంట్లో బాలేత్త, అత్త అంజలి ఎల్లద్దు, అంజలి అంజలి ఇక్కడే ఉండిపో, అంజలి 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 నా మాట అంజలి అంజలి.
లక్ష్మి లక్ష్మి.
నాయనా, నాయనా, అన్నా!
నైనా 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 నైనా, ఏమైంది నైనా? నైనా ఏమైంది?
నాయనా, నాయనా,
నైనా నైనా
ఒరే Raaghava, ఆ రోజు లక్ష్మారెడ్డి గారిని నువ్వు నిలవనా నరికేసి ఉంటే ఆడింతకు బరి తెగించేవాడు కాదురా. నా వాళ్ళు నాకు దూరం అయి ఉండేవాళ్ళు కాదురా. Raaghava, ఆడు మామూలు కాదురా, కిరాతకుడు రా, కిరాతకుడు. ఆడిని చంపుతానని నాకు మాట ఇరా.
నైనా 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 నైనా.
కొద్దిలో మిస్ అయిందన్నా.